క్యాంటీన్ల ఏర్పాటుతో ఆకలికి ఫుల్ స్టాప్ పెట్టింది తెలుగుదేశం, janasena, బీజేపీ ప్రభుత్వమని విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు. శుక్రవారం మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లిలోని నులకపేట మంగళగిరి పాత బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లను కూటమి నేతలతో కలిసి ప్రారంభించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య రిబ్బన్ కట్ చేసి అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. అన్నా క్యాంటీన్లలో ప్రజలకు స్వయంగా ఉదయం అల్పాహారం వడ్డించిన మంత్రి నారా లోకేష్ అన్నా క్యాంటీన్ వెబ్సైట్ వివరాలను సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. టోకెన్ జారీ ప్రక్రియ, విరాళాల కోసం రూపొందించిన వెబ్సైట్ను పరిశీలించారు. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లను ప్రారంభించాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో బాబు సూపర్ సిక్స్ హామీలతో పాటు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే అన్నా క్యాంటీన్ల ఏర్పాటు హామీని నిలబెట్టుకున్నాం. వంద అన్నా క్యాంటీన్లను ప్రారంభించాం. మిగతా వాటిని కూడా యుద్ధ ప్రాతిపదికన ప్రారంభిస్తాం. జగన్ రెడ్డి పాలనలో ఒకే ఒక్క సంతకంతో అన్నా క్యాంటీన్లను మూసేశారు. దీనిపై కౌన్సిల్లో నేను నిలదీయగా అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తామని ఆనాటి మున్సిపల్ శాఖ మంత్రి హామీ ఇవ్వడం జరిగింది. కానీ దాన్ని ఊసేయలేదు. ప్రశ్నిస్తే ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్పారు అని నారా లోకేష్ చెప్పుకొచ్చారు.